అనుకున్నాక మేడం అన్నది కదా నేను ఈ మాట వినాలని చెప్పి, మేడం నువ్వు ఫోన్ చెయ్యి, నాకు చేయడం రాదు. మేడం ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే కూరగాయలు అమ్ముడు అయినాయి మేడం, నేను పలాని కాడున్నా బెల్లంపల్లి సారస్తా ఎంఆర్ఆర్ ఆఫీస్ దగ్గర ఉన్న మేడం అన్న వల్ల మేడం వచ్చి తీసుకొచ్చి కూర్చుండబెట్టింది. రెండు మూడు మీటింగులు విన్నా. విన్నాక ఇక కొంచెం దారి వెళ్తుంది కదా, తెలిసినప్పుడు మనం ఇక ఆ దారి కాడికి వచ్చి కూర్చుండాలి. ఫస్ట్ మనం నిలబడాలి, వినబడాలి, కనబడాలి.
సూపర్ మేడం, చప్పట్లు సూపర్ కొట్టారు, చప్పట్లు కొట్టారు.
ఈ మూడు చేస్తే మనకు కరెక్ట్ మనకు దారి దొరుకుతుంది అని చెప్పి మేడం అన్నది. ఆ మేడం మాట విని నాకు ఈ రోజు ఇక్కడ నిలబడటానికి కారణం M A sir, Rashmitha madam, Ravi sir గారికి నమస్కారం. ఎక్కడున్నారో గురువు గారు కానీ ఎంఏ సారు నాకు చెప్తాడు ఎప్పటికీ, నువ్వు నిలబడాలమ్మా, నువ్వు నిలబడితే నీ కష్టాలు పోతాయి అన్న మాట మీద నేను ఖచ్చితంగా నేను నిలబడతానని నేను అనుకున్నా. ఆ గురువు గారు ఎక్కడున్నా కానీ నా పాదాభివందనాలు. కానీ కూరగాయలు అమ్ముకుంటా నేను సగం సగం ఏంటి మధ్యాహ్నం వరకు నేను అటు పోయి మధ్యాహ్నం కాడ నుండి సాయంత్రం పూట ఒక్కరికి ఇద్దరికి చెప్పుకుంటా నేను ఇట్లా చేస్తా అంటే నేను వాడుకున్నా ఫస్ట్ పేస్టు, సబ్బు, కుకింగ్ ఆయిల్ ఇవన్నీ ఇంట్లో వాడుకునేది, ఇల్లు వాడుకునేది, బట్టలు పిండుకునేది, ఇవన్నీ వాడుకుంటా నేను చేసుకుంటే ఫస్ట్ నాకు నూట యాభై వచ్చినాయి. కానీ నూట యాభై వచ్చినాయి, ఆ నూట యాభైయే గొప్ప అనుకున్నా నేను. ఇది అసలు ఇన్ని రోజులు ఇన్ని వస్తువులు వాడతాను నేను షాపులో, ఏ షాపులో ఒక రూపాయి బిస్కెట్ డబ్బా నా పిల్లలు చిన్నోళ్ళు అన్నా కూడా ఇయ్యలేదు. ఆ ఇంట్లో ఇంత నూట యాభై రూ నూట యాభై ఐదు రూపాయలు వచ్చినాయి అంటే నాకు అప్పుడు నాకు అనిపించింది ఇంత మంచి అవకాశం ఎక్కడ లేదు, ఇంత మంచి అవకాశం ఎక్కడ లేదు, ఇది పట్టుకోవాలి, ఇంట్లో డబ్బులు ఉన్నాయని చెప్పి నేను ఇది పట్టుకొని నేను చేస్తాను. నాకు ఒకదానికే ఉన్నదా ఈ అవకాశం, మీకు కూడా ఉన్నదా?
మాకు కూడా అందరికి
నాకు చదువు రాదు, చదువు రాకుండానే నేను ఇంత చేస్తానా? నాకు నలుగురు దొరికిండు, మీకు ఆ నలుగురు దొరుకుతారా దొరకదా?
దొరుకుతారు.
మరి దొరుకుతారు ఖచ్చితంగా. మనం ఇంట్లో వస్తువులు మనమే వాడాలి ఫస్ట్, మనం వేరే వాళ్ళకి చెప్పద్దు. ఫస్ట్ మనం వాడితే మనకు నమ్మకం దొరుకుతుంది. మనం వాడకుంటే ఈ నమ్మకం మనకే లేదు. మనం నలుగురు పోయి చెప్తారు, నమ్ముతారా?
నంబరు.
నమ్మకుండా మనం మనం వాడకుండా వాళ్ళకి మాత్రం చెప్పద్దు.
ఎస్
మనం వాడాలి ఫస్ట్, మనం వాడాలి. మనం వాడింది మనకు నచ్చింది నలుగురికి చెప్పాలి. ఇదే బిజినెస్.
ఎస్ సూపర్ అయ్యచ్చకు.
మనం చదువుకున్న, మీరు చదువుకున్నారు, మీకు ఇంకా కొంతమంది ఎక్కువ తెలుస్తారు. ఆ పుట్టిన ఊరుంటది, ఆ మీకు ఇప్పుడు దోస్తులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరికైనా చెప్పచ్చు. కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం నమ్మరు, కుటుంబాలు మాత్రం నమ్మరు.
ఎస్ నంబర్
ఇప్పుడు నేను ఇలా నిలబడ్డానంటే మా అమ్మ వాళ్ళు లేరు, అత్తగారి కుటుంబం లేదు, అమ్మగారి కుటుంబం లేదు. ఇప్పుడు నా దోస్తులను కూడా ఇంక వరకు నేను నిలబడ్డాను. కాకపోతే నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఉండే ఆ నలుగురు నేను పట్టుకుంటే ఇప్పుడు నాకు పద్నాలుగు వందల మంది అయింది. పద్నాలుగు వందల మంది అయిండ్రు. నాకు ఇప్పుడు నలభై వేల రూపాయలు వచ్చింది. నలభై
అయ్యచ్చ అయ్యచ్చకు.
నలభై వేలు వచ్చినాయి. మళ్ళీ సంవత్సరం వరకు పన్నెండు నెలల వరకు రెండు లక్షలు కారు కావాలని నేను గోలు పెట్టుకొని నేను చేస్తాను.